మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ ఆవిష్కరణ చేశారు. దాని మీద ఎవరైతే అన్యాయానికి అదేవిధంగా అక్రమ కేసులకి గురవుతూ మరి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా వారి హక్కుల్ని కాలరాస్తూ వాళ్ళని అక్రమమైన కేసులకు కానీ అదేవిధంగా వివిధ రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరి నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం, ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా Kutami ప్రభుత్వానికి సంబంధించిన పార్టీలు కానీ ఎవరైనా కూడా అక్రమంగా ఒక కార్యకర్తను కానీ, నాయకులను కానీ, అదేవిధంగా ప్రజలను కానీ, ప్రజలకు కూడా ఇది వారికి ఏదైతే రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా హక్కులు ఉంటాయో వాటిని కాళ్ళరాస్తూ అధికారం ఉంది కదా అని వారిని ఇబ్బంది పెట్టే ప్రక్రియలో భాగంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు పోయినా కూడా వారి కేసులు కూడా తీసుకునే పరిస్థితి పోలీస్ స్టేషన్లో. అదేవిధంగా వారి భూ కబ్జాలు కానీ, మరి అవినీతి కానీ, లంచం కానీ, ఇటువంటి అన్నిటి మీద, వీటికి సంబంధించిన అన్నిటి మీద ఈ ఏదైతే డిజిటల్ బుక్ ఉందో దాన్ని క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని ఎవరైనా కూడా, అంటే గతంలో మనం ఏదైనా సమస్య అయితే చెప్పుకోవడానికి పోతే ప్రభుత్వ అధికారులు కానీ, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ మనల్ని పట్టించుకున్నప్పుడు, అటువంటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ డిజిటల్ బుక్ ద్వారా ఎవరైనా కూడా ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకొని మనకి ఎవరైతే సమస్యలో ఉన్నారో వారు ఓపెన్ చేయగానే దాంట్లో క్లియర్గా ఏ నియోజకవర్గం, ఏ ప్రాంతం, ఏ సమస్య, దేనికి అంటే ఏ రకమైన ఇబ్బందుల్లో ఉన్నాడు అనేది క్లియర్గా అడుగుతుంది. దాంట్లో వాళ్ళు ఫిల్ చేసుకున్నప్పుడు అది రిజిస్టర్ అయిపోతుంది అనమాట. అది స్టేట్ వైడ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా కూడా, అంటే గతంలో జరిగిన ఈ 3-4 ఏళ్లలో జరిగిన సమస్యలు ఏదైనా కూడా రేపు దేవుడి దయ వల్ల, ప్రజల తీర్పు వల్ల మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా వస్తారు. కాబట్టి ఆ రోజు ఇవన్నీ కూడా ఈ రిజిస్టర్ అయిన ఈ సమస్యలు ఎవరైతే అధికారులు, ఎవరైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వారు పెట్టిన ఇబ్బందులన్నీ కూడా ఆ రోజు ఈ డిజిటల్ డైరీ ద్వారా మరి చట్టబద్ధంగా మరి వారి మీద కూడా ఆయన యాక్షన్ తీసుకోవడానికి ఈ డిజిటల్ బుక్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఎవరైతే ఇప్పుడు Kutami సంబంధించిన ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఎవరైతే అధికారులు ఉన్నారో ప్రభుత్వ సంబంధించి, వీరు ఎవరైనా కూడా వీళ్ళకి ఒక కాషన్ లాగా అనమాట, ఒక హెచ్చరిక. అంటే గతంలో ఎలా ఉండేదంటే, మేము కూడా రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళ పరిపాలన కూడా మేము ఉన్నాం. ఎప్పుడైతే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గమనించాం, గతంలో కూడా 2014-19లో కూడా అధికారులు ఇబ్బంది పెడతారు. ముందంతా ఒక 3 years ఇబ్బంది పెడతారు, లాస్ట్ 1.5 year ఒక 6 months వాళ్ళు చూసి చూడనట్టుంటారు. గవర్నమెంట్ మారంగానే అదే అధికారులు మళ్ళీ వచ్చి ఏదో ఒక నాయకుడిని పట్టుకొని వచ్చి లోకల్గా వాళ్ళు మళ్ళీ అదే పోస్టులో రావటం, బాధపడిన కార్యకర్తల యొక్క మనోవేదన ఏ రకంగా ఉంటుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఉంటుంది, రిజిస్టర్ అయిపోతాయి ఈ సమస్యలన్నీ. ఎవరైతే ఇబ్బంది పెట్టారో అధికారి, ఎవడైతే ప్రజాప్రతినిధి ఇబ్బంది పెట్టారో కార్యకర్తలను కానీ, Ysrcp నాయకులను కానీ, అదేవిధంగా సానుభూతి పరులు కానీ, ఇవన్నీ కూడా మనం ఇక్కడ వచ్చి కవర్ చేసుకోవడానికి అది ఏదైనా ఆయన దృష్టిలో ఉంటుంది. తప్పకుండా కూడా అధికారులు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చట్టపరమైన యాక్షన్ మాత్రం తప్పకుండా తీసుకుంటారు. ఎందుకంటే రిటైర్డ్ అయిన అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. రిటైర్డ్ అయిన అధికారులు కూడా సప్త సముద్రాలు అవతలున్నా కూడా వాళ్ళకి ఏ రకంగా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ ఇది భరోసా లాంటిది, ఇది ఎంతో అండగా ఉంటుంది. అధికారులకు కూడా ఈ ఏదైతే రిజిస్టర్ అవుతున్న ఈ కేసులను చూసుకున్నప్పుడు ప్రభుత్వ అధికారులకు కూడా ఒక హెచ్చరికలాగా, అరే ఇవి మర్చిపోరు, ఇది రిజిస్టర్ అయిపోతుంది, మనం చేసిన తప్పు అని ఇప్పుడైనా కూడా రాజ్యాంగబద్ధంగా ఏదైతే న్యాయబద్ధంగా ఉంటాయో అటువంటి కేసుల్నే తీసుకోవాలి. అక్రమమైన కేసులను పెట్టి వాళ్ళ హక్కుల్ని కాలరాయకూడదని చెప్పి ఈ డిజిటల్ బుక్ ద్వారా ఆ ప్రభుత్వ పెద్దలకి అదేవిధంగా అధికారులకి తెలియజేస్తూ, ఈ డిజిటల్ బుక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ముఖ్య నాయకులతోటి అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు సమక్షంలో ఆవిష్కరించడం జరిగింది. దాని తర్వాత ప్రతి జిల్లాలో, అదేవిధంగా నియోజకవర్గాల్లో, సిటీల్లో, టౌన్లో, గ్రామాల్లో కూడా ఇది ఆ కేడర్కి అందరికీ, ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ తెలిసే విధంగా మరి ఇటువంటి కార్యక్రమాలు చేయమన్నారు. దానిలో భాగంగా మన జిల్లా అధ్యక్షులు buchepalli శివప్రసాద్ రెడ్డి గారి మరి ఆదేశాల మేరకు మన ఒంగోలు నియోజకవర్గం మన ఇన్ఛార్జి chunduri ravibabu గారి మరి సూచనల మేరకు ఈరోజు మరి సిటీ విభాగాలు, అదేవిధంగా కార్పొరేటర్లు, మరి వాళ్ళతోటి సిటీ కమిటీ వాళ్ళతోటి మరి ఈరోజు ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరించడం జరిగిందని, మరి ఇటువంటి అవకాశాన్ని మన కార్యకర్తలందరూ తప్పకుండా కూడా ఉపయోగించుకోవాలి అని కోరుకుంటాము.
నేను ఒంగోలు లీగల్ సెల్ అధ్యక్షుడిని, టౌన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ప్రస్తుతం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ గవర్నమెంటు, Kutami గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి Ysrcp కార్యకర్తల మీద జరుగుతున్న దాడులను సంవత్సరంన్నర నుంచి మేము లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఎన్నో కేసులను చూసాము. ఎటువంటి తప్పుడు కేసులు పెడుతున్నారు అంటే సంబంధం లేని వాటిల్లో కూడా కేసుల్లో విరికించి వాళ్ళ మీద కొంతమంది మీద గంజాయి కేసులు పెట్టడం, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోయినా వాళ్ళని టార్చర్ చేయడం, కొట్టడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి ఈ సంవత్సరన్నర కాలంలో. సో వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళిన మీదట జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎలా సాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక డిజిటల్ బుక్ని కొత్తగా రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల ఉపయోగాలు ఏంటంటే ఎవరైతే కార్యకర్తలు వాళ్ళకి జరిగే అన్యాయాల్ని డైరెక్ట్గా మనం ఈ డిజిటల్ బుక్లో విత్ ఎవిడెన్స్తో సహా మనం దీనిలో రిజిస్టర్ చేయొచ్చు అనమాట. ఎవరి మీద అయితే ఎవరైతే తనకు అన్యాయం చేశారో వాళ్ళ పేరు, వాళ్ళ డిజిగ్నేషన్, వాళ్ళు ఎక్కడుంటారు, అన్ని డీటెయిల్స్తో సహా విత్ ఎవిడెన్స్ ఏదైనా కానీ ప్రూఫ్ ఉంటే, విత్ ఆడియో ప్రూఫ్ కానీ వీడియో ప్రూఫ్స్ కానీ విత్ ఏదైనా డాక్యుమెంటరీ ప్రూఫ్స్ ఉంటే వాటన్నిటిని కూడా ఈ డిజిటల్ బుక్లో మనం భద్రపరిస్తే ఇది డైరెక్ట్గా సెంట్రల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిజిటల్ లైబ్రరీకి చేరుతుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వీటిని పర్సూ చేయడానికి కొంతమంది టెక్నీషియన్స్ పెట్టున్నారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ డేటాను మొత్తం స్టోర్ చేయడం జరుగుతుంది. తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరెవరైతే నాయకులు కానీ లేదంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ కార్యకర్తల మీద జరిగిన దాడులు వాళ్ళు ప్రోత్సహించేలాగుంటే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడానికి ఈ డిజిటల్ బుక్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఇంతకుముందు ఒక బుక్ ఉండేది, అది అందరికీ తెలిసిన బుక్కే, ఎర్రగా ఉండే ఒక బుక్. ఆ బుక్లో ఒక్కళ్ళు మాత్రమే రాసుకోవడానికి అవకాశం ఉండేది ఆ బుక్లో. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు రాసిన బుక్కు ప్రతి సామాన్య కార్యకర్త కూడా, ప్రతి సామాన్య కార్యకర్త వాళ్ళకి జరిగే ప్రతి చిన్న ఇన్సిడెంట్ని కూడా అందులో నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఏదైతే ఈ QR code ఉందో, ఎవరికి స్మార్ట్ ఫోన్ ఉంటే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా డైరెక్ట్గా QR కోడ్ని స్కాన్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వాళ్ళ సమస్యను అన్నింటినీ ఈ డిజిటల్ బుక్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఏదైతే డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగిందో ఇది చాలా శుభపరిణామం మన కార్యకర్తలందరికీ. కాబట్టి ఇలాంటి బుక్ని అందరూ వాడుకొని, కార్యకర్తలందరూ వాడుకొని మీకున్న సమస్యల్ని తెలియపరచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు, మీడియా సోదరులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ ప్రెస్ మీట్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించినటువంటి డిజిటల్ బుక్. మరి ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ కోసం వారి యొక్క మన Jagan అన్న మన కోసం పడినటువంటి ఆవేదన గురించి ఒక 2 నిమిషాలు చెప్పుకోవాలి. మరి Kutami ప్రభుత్వం ఏర్పడినటువంటి 15 నెలల్లో వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, వీళ్ళు తీసినటువంటి ప్రాణాలు, మరి కార్యకర్తలు, Ysrcp కార్యకర్తలు కోల్పోయినటువంటి ఆస్తులు, ఇలా ఎన్నో రకమైనటువంటి మనోవేదనలకి Kutami ప్రభుత్వం ఈ కార్యకర్తల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టి, మరి రాష్ట్రం అంతా కొంతమంది మేరకు మాత్రమే జగనన్న దగ్గరికి చేరగలిగినటువంటి అవకాశం ఉండిద్ది. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఎంతోమంది కార్యకర్తలు ఇబ్బంది పడినా సరే వారు జగనన్న దగ్గరికి రీచ్ కాలేకపోయారు. వారి సమస్యలు తెలిపోలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడుంటే అక్కడ వారి యొక్క నియోజకవర్గాల్లో, వారి యొక్క గ్రామంలో, వాళ్ళ ఇంట్లో కూర్చొని వారికి ఉండేటువంటి సమస్యల్ని జగనన్న దృష్టికి తీసుకెళ్ళగలిగినటువంటి మహత్కరమైనటువంటి అవకాశం ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ. కాబట్టి Ysrcp కార్యకర్తలారా, నాయకులారా, మీ అందరూ కూడా జగనన్న మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ మనోధైర్యాన్ని పుంజుకొని మళ్ళీ ఎటువంటి ఇబ్బందులైనా సరే మన జగనన్న మన కోసం ముందుండి ఇవన్నీ సాల్వ్ చేసేటువంటి అవకాశం భవిష్యత్తులో ఉంది. కాబట్టి మీరందరూ కూడా తెలిసిన వాళ్ళు, ఇంకా తెలియని వాళ్ళకి ఈ బుక్ గురించి, QR code గురించి, మరి యాప్లో మన మొబైల్లో యాప్ని ఇన్స్టాల్ చేయించి అందరి చేత ఈ QR కోడ్ని ఉపయోగించేటటువంటి అవకాశం మీరందరూ కూడా బాధ్యతగా తీసుకొని నాయకులు అందరూ కూడా చేసుకోవాలి. మరి ఆ సందర్భంగా ఇవాళ మా సిటీ ప్రెసిడెంట్ శంకర్ గారి ఆధ్వర్యంలో, అలానే చుండూరు రవి గారు, మా ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవి గారి సారథ్యంలో, మరి జిల్లా పార్టీ అధ్యక్షులు buchepalli శివప్రసాద్ రెడ్డి గారి సారథ్యంలో ఎన్నిటి కూడా ప్రకాశం జిల్లా గ్రామ గ్రామాల వీధి వీధుల్లో ఈ QR code అనేటువంటి డిజిటల్ బుక్ ఆవిష్కరణ చేసుకొని మరి వార్డు స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని మరి వారికి ఉండేటువంటి సమస్యలు, గతంలో మనం ఈ 15 నెలలు మనం తీసుకునేటువంటి మనోవేదన అన్నీ కూడా ఈ డిజిటల్ బుక్లో మనం చూపించుకోవచ్చు. దాంట్లో క్లియర్గా మీరు ఏ కారణాల చేత వేధింపబడ్డారు, ఐదర్ మీ మీద అక్రమ కేసులు పడ్డారా, మరి మీ మీద ఆర్థికంగా ఏదైనా ప్రేరేపించేటువంటి సమస్యలు వచ్చినాయా, లేకపోతే ఇంకేదన్నా సమస్యలు మిమ్మల్ని పెడుతున్నారా అనేటువంటిది క్లియర్గా ఆ బుక్లో మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్లు కూడా అప్లోడ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలికంగా అంటే 4 సంవత్సరాల వరకు కూడా ప్రతి ఒక్కరి సమస్య కూడా మన జిల్లా పార్టీ మన కేంద్ర కార్యాలయంలో స్టోర్ అయి ఉండిద్ది. మళ్ళీ మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సమస్యను కూడా ఛాలెంజ్గా తీసుకొని దాని మీద మన సమస్యల మీద పరిష్కారం చూపించేటువంటి అవకాశం కూడా జగనన్న గారు మనకు తెలిపారు. కాబట్టి కార్యకర్తలు ప్రతి ఒక్కరు మనోధైర్యంగా ముందుకు రండి. ప్రతి ఒక్కరు కూడా జరగబోయేటువంటి అన్ని కార్యక్రమాల్లో ఇక నుంచి ధైర్యంగా మనం పోరాడి మనకుండేటువంటి సమస్యల మీద పోరాడచ్చు. మరి పరిష్కారం కూడా దశల వారీగా మనకు దొరుకుతుందనేటువంటి భావన మనకి మన నాయకులు కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఈ అవకాశాన్ని వాడుకోవాలని చెప్పి మనసారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పాత్రికేయులకు నమస్కారాలు. అలాగే ఈరోజు అంశం ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ. వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో జరుగుతున్న Ysrcp ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళ సమస్యల నిమిత్తం ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనివలన మనకు జరిగే అన్యాయం కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ, రూలింగ్ సైడ్ నుంచి, అధికారుల నుంచి కానీ, ఎవరి సైడ్ నుంచి అయినా కానీ జరిగే సమస్యల్ని మనం విన్నవించుకోవడానికి ఈ డిజిటల్ బుక్ ఉపయోగపడుతుంది. అలాగే మన నాయకులు చెప్పినట్టుగా ఎవరి సమస్యలైనా ఈ డిజిటల్ బుక్ ద్వారా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని మన సమస్యలు తెలియజేసుకోవడానికి వీలుగా ఉంది. మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవన్నీ రివ్యూ చేసి సమస్యలు తీర్చేదానికి కోసం, మరియు ఎమర్జెన్సీ అయినప్పుడు కూడా మీ మారుమూల ప్రాంతాల్లో వాళ్ళు రీచ్ కాలేని పరిస్థితిలో లోకల్ నాయకులకి గైడ్ చేయడం జరుగుతుంది. ఎమర్జెన్సీ కేసులు కూడా డీల్ చేయడానికి కూడా ఇది కుదురుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ డిజిటల్ బుక్ని, యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ సమస్యలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సిటీ ప్రెసిడెంట్ శంకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.